రాజుల తాళ్లవలసలోని తిరుమల విద్యా సంస్థల ప్రాంగణంలో నిర్వహించిన అవగాహన సదస్సుకు అనూహ్య స్పందన వచ్చింది. 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్లో చేరే విద్యార్థులకు, తల్లిదండ్రులకు సంస్థ చైర్మన్ నున్న తిరుమలరావు, రెసిడెంట్ డైరెక్టర్లు అవగాహన కల్పించారు. విద్యార్థులు జేఈఈ, నీట్ పోటీ పరీక్షలకు సన్నద్ధం కావాలంటే ఎలాంటి ప్రణాళికతో విద్యను అభ్యసించాలో వివరించారు.
తిరుమల విద్యా సంస్థలు అత్యున్నత ప్రమాణాలతో విద్యను అందిస్తున్నాయి. ఎల్కేజీ నుండి ఇంటర్ వరకు డే కమ్ రెసిడెన్షియల్ క్యాంపస్లో విద్యాబోధన చేస్తున్నాయి. ఐఐటి, మెడికల్ అకాడమీ ద్వారా ప్రతి ఏటా అద్భుతమైన ఫలితాలు సాధిస్తున్నాయి. తిరుమల విద్యా సంస్థల్లో చదివిన విద్యార్థులు దేశంలోని ప్రముఖ విద్యా సంస్థల్లో సీట్లు సాధిస్తున్నారు. ఐఐటి, నీట్ పరీక్షల్లో ర్యాంకుల పంట పండించి ఉన్నత విద్యా సంస్థల్లో చేరుతున్నారు. రాజుల తాళ్లవలసలోని తిరుమల విద్యా సంస్థల ప్రాంగణంలో నిర్వహించిన అవగాహన సదస్సుకు అనూహ్య స్పందన వచ్చింది. విద్యార్థులు, తల్లిదండ్రులు కలిపి మొత్తం సుమారు 10,000 మంది వరకు హాజరయ్యారు. అవగాహన సదస్సులో తిరుమల విద్యా సంస్థల చైర్మన్ నున్నా తిరుమలరావు, రెసిడెంట్ డైరెక్టర్లు కేఎన్వివి సత్యనారాయణ, ఎం సత్యనారాయణ, ఈ మృత్యుంజయరావులు విద్యార్థులు, తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. చక్కని క్రమశిక్షణ, ఉత్తమ పాఠ్య ప్రణాళిక, నిష్ణాతులైన అధ్యాపక బృందంతో విద్యార్థులు ఉన్నత భవిష్యత్తుకు ప్రణాళికాబద్ధంగా తమ బోధన ఉంటుందని చెప్పారు. విద్యార్థులు సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్కు దూరంగా ఉండాలని సూచించారు. ఐఐటి, నీట్ పరీక్షల్లో విజయం సాధించాలంటే విద్యార్థిలో ఉన్న ప్రతిభ, అధ్యాపక బృందం గైడెన్స్, తల్లిదండ్రుల సహకారం ఎంతో అవసరమని చెప్పారు. గతేడాది ఐఐటి, నీట్లలో రికార్డు స్థాయిలో తమ విద్యార్థులు ర్యాంకుల పంట పండించారని వివరించారు.
పేరెంట్స్ నా బిడ్డ కష్టపడాలి, బాగా చదువుకోవాలి, వాడు ఉత్తముడు కావాలి, వాడు గొప్పవాడు కావాలి అని అమ్మ నాన్న అనుకుంటేనే, నాన్న అనుకోపోయినా పర్లా, ఎవరు అనుకోవాలండి? అమ్మ అనుకోవాలి. మగాళ్ళందరూ ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతారో ఈ మాట చెప్తే. సార్ తీసుకెళ్ళి పోలే లేడీస్ మీద గెంటేస్తున్నాడు, నాకు సంబంధం లేదని చెప్పి. ఇది 100% కరెక్ట్ అండి. ఎందుకంటే నాన్న రకరకాల వ్యవహారాల్లో ఉంటాడు. పైగా ఇంకోటి కూడా చెప్తాడు, అమ్మ కోరుకుంటే ఎందుకు సక్సెస్ అవుతారంటే మోసింది ఎవరండి? అమ్మాయి కదండి. మీరు మంచిగా మార్కులు తెచ్చుకున్నారనుకోండి, పేరెంట్కి బడ్డీ తగ్గిపోద్ది. ఓ 30,000, 40,000, 50,000 ఇంకా మంచి మార్కులు వచ్చినాయి అనుకోండి, 100% కన్సెషన్ అంటే దగ్గర దగ్గర 2 లక్షల రూపాయలు పేరెంట్ మీకు ఫీజు పే చేయక్కర్లా. కాబట్టి your job is to prove yourself, your job is to strive for scoring the best mark in the exam.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మృత్యుంజయరావు, రెసిడెంట్ డైరెక్టర్, తిరుమల, విశాఖపట్నం. ఈరోజు ఈ జేఈ అడ్వాన్స్, జేఈ మెయిన్స్, అలాగే NEET program, school foundation program గురించి తల్లిదండ్రులకు అవగాహన కలిగించడానికి ఈరోజు పిలవడం జరిగింది.
అప్రాక్సిమేట్గా స్టూడెంట్స్ అలాగే తల్లిదండ్రులు 10,000 మంది దాకా వచ్చి హాజరయ్యారు. మరి మా చైర్మన్ గారు అలాగే మేము ముగ్గురు డైరెక్టర్స్ వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి అలాగే మాకున్న అనుభవం ప్రకారం ఈ మూడు ఎగ్జామ్ సంబంధించి ఈ స్టూడెంట్స్ ఏమేమి చేయాలనేది వాళ్ళకి మేము ఎక్స్ప్లెయిన్ చేసాము. చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరూ కూడా ఈ 10,000 మంది స్టూడెంట్స్ అలాగే పేరెంట్స్ కూడా చివరిదాకా ఓపికగా అన్నీ చాలా ఓపికగా విన్నారు. సో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు.
JEE Mains and JEE Advanced exams గురించి అవగాహన సదస్సులో పేరెంట్స్కి చాలా విపులంగా వివరించడం జరిగింది. అది మిగిలిన ఎగ్జామ్స్లో కూడా, మిగిలిన పేరెంట్స్ అందరిలో కూడా ఆ అవేర్నెస్ ఉండడం మంచిది. జేఈ మెయిన్స్ ఎగ్జాము దేశవ్యాప్తంగా ఒక 13 నుంచి 14 లక్షల మంది రాస్తూ ఉంటే ప్రతి సంవత్సరం, దానిలో ఒక 1,25,000 మంది ఓపెన్ కేటగిరీలోను, ఇంకో 1,25,000 మంది రిజర్వేషన్ కేటగిరీలోను స్క్రీన్ చేసి జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్కి ఎలిజిబుల్గా క్యాండిడేట్స్గా డిక్లేర్ చేస్తారు. ఆ 2,50,000 మంది విద్యార్థులు జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్ రాయడానికి అర్హులు. వాళ్ళు ఆ ఎగ్జామ్ రాస్తారు. సో ఈ జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్లో ఎవరికైతే మంచి ర్యాంక్ వస్తుందో వాళ్ళు ఐఐటీస్లో అడ్మిషన్ పొందగలుగుతారు. అలా ఐఐటీలో అడ్మిషన్ పొందలేని విద్యార్థులు మళ్ళీ మెయిన్స్ ర్యాంక్ ద్వారా ఎన్ఐటీస్లో అడ్మిషన్ పొందుతారు. అంటే మెయిన్స్ ఎగ్జామ్లో వచ్చే ర్యాంకును బేస్ చేసుకుని ఎన్ఐటీస్లో అడ్మిషను, అడ్వాన్స్డ్ ఎగ్జామ్లో ర్యాంకును బేస్ చేసుకుని ఐఐటీస్లో అడ్మిషను పొందే అవకాశం ఉంటుంది. ఆ ఎగ్జామ్స్ కోసం ఎలా సన్నద్ధం అవ్వాలి, ఎలాంటి శిక్షణ ఇవ్వాలి అనేది మేము తిరుమల విద్యా సంస్థల తరపున ప్రతి సంవత్సరం స్టూడెంట్స్కి ఇస్తూ ఉంటాము. అలా ఇస్తున్నాం కాబట్టి గత 4 సంవత్సరాలుగా, అంటే 2018లో స్టార్ట్ అయ్యి 2020లో ఫస్ట్ రిజల్ట్ వచ్చిన, 2020 నుంచి 2024 వరకు, 23 వరకు వచ్చిన నాలుగు రిజల్ట్స్లోనూ చాలా మంచి ఫలితాలు సాధించడం జరిగింది.
ఈ అవగాహన సదస్సు కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, 10th class అయిపోయిన తర్వాత పేరెంట్కి చాలా ప్రశ్నలు ఉంటాయి. పిల్లగాడిని, పాపని కానీ బాబుని కానీ ఫస్ట్ ఎంపీసీలో చేర్చాలా, బైపీసీలో చేర్చాలా, ఒకవేళ కోర్సు డిసైడ్ చేసుకున్న తర్వాత ఎటువంటి కాలేజీలో చేర్చాలి అనేది చాలా చాలా డౌట్లు ఉంటాయి. వాళ్ళందరూ ఒక సందిగ్ధంలో ఉంటారు. ఇటువంటి పేరెంట్స్ని మేము చాలా వరకు అబ్జర్వ్ చేసిన తర్వాత డెఫినెట్గా అందరు పేరెంట్స్ని గ్యాదర్ చేసుకొని వాళ్ళకి ఎటువంటి ప్రశ్నలు ఉంటాయి, ఎటువంటి డౌట్స్ ఉంటాయి, వాటన్నిటి గురించి కూడా ఒక్కసారి మేము మా అనుభవాన్ని వాళ్ళతో షేర్ చేసుకుంటే ప్రతి ఒక్క పేరెంట్కి కూడా ఉపయోగపడద్దు అనేది ముఖ్య ఉద్దేశం అండి.
కాకపోతే ఈరోజు యాక్చువల్గా మేము ఎక్స్పెక్ట్ చేసినటువంటి నంబర్ కంటే కూడా చాలా ఎక్కువ మంది ఈ అవగాహన సదస్సుకు రావటం మాకు చాలా సంతోషదాయకంగా ఉంది. దాదాపు పిల్లలు, పేరెంట్స్ అందరూ కలిపి 10,000 మంది స్టూడెంట్స్ వచ్చారండి. వాళ్ళందరూ ఎంతో శ్రద్ధతో మా చైర్మన్ గారు కానీ మేము కానీ మా అనుభవాలను షేర్ చేసుకుంటే చాలా శ్రద్ధగా విన్నారు. ఈ యొక్క అవగాహన సదస్సు ప్రోగ్రాముని చాలా విజయవంతం చేశారు.
తిరుమల విద్యా సంస్థలు నిర్వహించిన అవగాహన సదస్సులో ఎన్నో కొత్త విషయాలు తెలుసుకున్నామని విద్యార్థుల తల్లిదండ్రులు తెలిపారు. తమ పిల్లలను ఇక్కడ చేర్పిస్తే ఉన్నత స్థానానికి ఎదుగుతారనే నమ్మకం కలిగిందని అన్నారు.
నేను డాక్టర్ రజనీ వర్మ. నేను ఒక ఫిజిక్స్ ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ని. సో నేను మా అమ్మాయిని జాయిన్ చేయడానికి వచ్చాను ఇక్కడ. సో 10th complete అయింది. 10th complete అయిన ఇంటర్ ఎక్కడ జాయిన్ చేయాలి అంటే, సో నాకు తిరుమల కాలేజ్ అనేది బాగుంటుంది, దాని యొక్క అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా చాలా స్టడీస్ అన్నీ బాగుంటాయని చెప్పి, అంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు మా మేనకోడలు కూడా ఇక్కడే చదివారు, మంచి బాగా చదివేవారు. సో ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా వీళ్ళు సింగిల్ రూపీ కూడా ఫీ తీసుకోకుండా కూడా ఎంకరేజ్ చేశారు. సో నేను దాన్ని చాలా ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను. ఎందుకంటే ఒక స్టూడెంట్ అనేవాడు ఒకవేళ they are capable, so ఫైనాన్షియల్గా కూడా వాళ్ళకి అసిస్టెన్స్ ఇవ్వడానికి తిరుమల ఇన్స్టిట్యూషన్స్ అనేవాళ్ళు ముందుకు వస్తున్నారు. సో అది మంచి, నిజంగా మంచి ఇన్స్పిరేషనల్ థింగ్. ఎందుకంటే అందరు స్టూడెంట్స్కి బ్యాక్గ్రౌండ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో మా కిడ్ని జాయిన్ చేయడానికి వచ్చినప్పుడు నాకు నెంబర్ ఆఫ్ థాట్స్ ఉంటాయి. అంటే గర్ల్ చైల్డ్ కాబట్టి సేఫ్టీ ఎలా ఉంటుంది, మెడికల్గా అట్ the time same time ఎలా ఉంటుంది, ఫ్యాకల్టీస్ ఎలా ఉంటారు, సో ఎంతవరకు సేఫ్టీ అనేది, సేఫ్టీ ఫస్ట్. సో నేను వన్స్ ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ చూసిన తర్వాత, ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ చూసిన తర్వాత వాళ్ళు క్రిస్టల్ క్లియర్గా అంటే ఏ విధమైన ప్రాబ్లం వచ్చినా సరే మీరు డైరెక్ట్గా మాతో కాంటాక్ట్ అవ్వచ్చు అని ఒక ఫ్రీ స్ట్రీమ్ లైన్ ఇచ్చారు. అంటే డైరెక్ట్ స్టూడెంట్ టు ఫ్యాకల్టీ అన్నది అన్నిటి దగ్గర ఉండదు. సో సమ్ పీపుల్ అది ఛాలెంజింగ్గా తీసుకోరు చాలామంది. సో వీళ్ళు ఛాలెంజింగ్గా మీకు 1% కూడా ప్రాబ్లం రాదు మీరు ఇక్కడ జాయిన్ చేస్తే, అది మెడికల్గా అవనివ్వండి, సేఫ్టీ అవనివ్వండి, స్టడీస్ పరంగా. సో స్టూడెంట్ ఒక క్యాపబిలిటీ బట్టి ఏ ఏ కోర్స్కి తను నప్పుతారో దాన్ని బట్టి వాళ్ళు దాన్ని చేంజ్ చేసుకుంటూ ఆ డిఫరెంట్ స్ట్రాటజీ ఎడ్యుకేషనల్ సిస్టంలో వాళ్ళ ప్రీ ప్లాన్డ్గా వాళ్ళు డిజైన్ చేసిన దాంట్లో మన స్టూడెంట్ని తీసుకొస్తున్నారు.
తిరుమల విద్యా సంస్థల అవగాహన సదస్సులు ఈ నెల 31న రాజమండ్రిలో, ఏప్రిల్ 5న భీమవరంలో జరగనున్నాయి. విశాఖ జిల్లాకు సంబంధించి రాజుల తాళ్లవలసలోని డే కమ్ రెసిడెన్షియల్ క్యాంపస్లో స్కూల్, కాలేజ్ అడ్మిషన్లు జరుగుతాయి. ఆసిల్మెట్టలోని day scholar college campus, Lawsons Bay కాలనీలోని డే స్కాలర్ స్కూల్ క్యాంపస్లో అడ్మిషన్లు జరుగుతాయి. అవగాహన సదస్సుకు వచ్చిన తల్లిదండ్రులంతా తమ పిల్లలను తిరుమల విద్యా సంస్థల్లో చేర్పించేందుకు ఆసక్తి కనబరిచారు.